సుప్రీంకోర్టు ఏడుగురి న్యాయమూర్తుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిన సందర్భంగా జిల్లెల్ల గ్రామ MRPS నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పటాకలు కాల్చి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. తదుపరి ఎంఆర్ఎస్పీ నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణ జరిగిందని కోర్టు తీర్పు పరిగణలోకి తీసుకుని పార్లమెంట్లో బిల్ పాస్ చేసి చట్టం చేయాలని కోరుతున్నారు.
అలుపెరుగని ఉద్యమ పోరాట రూపుడు, అణగారిన ప్రజల బతుకుల్లో వెలుగులు నింపుతున్న మహాజన సూర్యుడు, సామాజిక ఉద్యమాల వ్యవస్థాపకుడు గౌరవ మందాకృష్ణన్న గారి ఆశయ సాధనలో ఎల్లవేళలా నడుచుకుంటూ అణచబడ్డ వర్గాల హక్కులను సాధించేంత వరకు ప్రతి యువత మేల్కొని పోరాడాలనే ఈ మా ప్రయత్నం.
అరే మందా కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
అండగా నిలిసిన ఘనత
తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగా నిలిచిన ఘనత.
MRPS కొట్లాట ఏండ్ల నుండి తన్లాట,
ఎంఆర్పీఎస్ కొట్లాట ఏండ్ల నుండి తన్లాట.
ఏబిసిడి వర్గీకరణ సాధించుట లక్ష్యమట. మంద కృష్ణ మన మంద కృష్ణ చల మంద కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగ నిలిసిన ఘనత. అరే నిర్బంధాలెన్నున్నా ఎదిరించిండు, అనాథ పిల్లల గొంతై గర్జించిండు,
అనాథ పిల్లల గొంతై గర్జించిండు.
వికలాంగుల కండగా పోరాడిండు, ఉచిత ఆరోగ్యశ్రీ పేదలకందించిండు,
ఉచిత ఆరోగ్యశ్రీ పేదలకందించిండు.
సబ్బండ కులాలకు అండగా నిలబడుతుండు, సబ్బండ కులాలకు అండగా నిలబడుతుండు.
సామాజిక న్యాయం కై పోరాడుతూ ఉండు అన్న మంద బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగ నిలిసిన ఘనత. అరే అడవి తల్లి తెగింపుతో మొదలయ్యిండు, అనగారిన బిడ్డల సంకెళ్లను తెంచిండు. అరే కారం చెడు చుండూరు నెత్తుటి మరక, మాదిగ దండోరై మండిన నిప్పుల కణిక. పరమంద కృష్ణ మాదిగన్న ఉద్యమ నడక, ఊపిరి ఓసుకుంది ఊరవతలి బతుకుల తెగువా. మంద కృష్ణ మన మంద కృష్ణ, అరే మంద కృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగ నిలిసిన ఘనత. మా బిడ్డలు ఏడున్నా బాగుండాలంటూ, మా బిడ్డలు ఏడున్నా బాగుండాలంటూ, కొడుకులు ఎదలదన్ని నా తల్లి గుణమే చూడు. మంద కృష్ణ మన మంద కృష్ణ, చలో మంద కృష్ణ మాదిగన్న కదిలెను
మాదిగ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించుకున్నాం, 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 సాధించుకున్నాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
పీడిత బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగ నిలిసిన ఘనత.
అరే మందకృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై.
మందకృష్ణ మాదిగన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిచెను అండై.
చలో తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, అర చెదిరిన బతుకుల కండగా నిలిసిన ఘనత.
తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగా నిలిచిన ఘనత.
ఎంఆర్పిఎస్ కొట్లాట ఏండ్ల నుండి తన్లాట,
ఎంఆర్పీఎస్ కొట్లాట ఏండ్ల నుండి తన్లాట.
ఏబిసిడి వర్గీకరణ సాధించుట లక్ష్యమట. మందకృష్ణ మన మందకృష్ణ చల మందకృష్ణ మాదిగన్న కదిలెను దండై.
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు జిల్లాల గ్రామంలో ఎంఆర్పిఎస్ అనేది మేము ఏర్పాటు చేసుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పోరాటం చేయగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం మేము ఎన్నో ముప్పై సంవత్సరాలుగా ఎంతో కష్టపడి మా పోరాటం ఢిల్లీ దాకా చేరుకునేలా మాకు సహకరించిన నాయకులు ప్రతి ఒక్కరికి, నా తండ్రి ప్రతి ఒక్కరికి మరి ఎంతో సాయం చేసినటువంటి నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. మరి ముప్పై సంవత్సరాల పోరాటంలో చేసినటువంటి సుప్రీంకోర్టులో ఆరుగురు ఆరుగురు అడ్వకేట్లు మరి ఎంతో సాయం చేశారు. ఒకరు బలహీనంగా ఉన్నా కానీ అతన్ని ఆరుగురు కలిసి ఒప్పించి మాకు సుదీర్ఘ పోరాటంలో ముప్పై సంవత్సరాల పోరాటంలో మాకు ఎంఆర్పిఎస్ అనే వర్గీకరణ మాకు మొదటిగా మందకృష్ణ మాదిగ మాకు ఆయన పోరాటాన్ని గుర్తించి ఆయన యొక్క చేసినటువంటి త్యాగాలను, ఆయన యొక్క చేసినటువంటి ఆయన కష్టాన్ని చూసి మరి ప్రభుత్వం ఎంతో స్పందించి మాకు వర్గీకరణ ఏర్పాటు చేసిన దానికి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ మరి యొక్క మా జిల్లాల గ్రామ సంఘ సభ్యులందరికీ మరి సంగనపల్లి మండలం చేసినటువంటి నాయకులకు, అన్నగారికి, మన గొల్లాన చంద్రమౌళి అన్నగారికి, మరి సుధాకరు, మరి మా జిల్లాల గ్రామ అంబేద్కర్ సంఘం శంకర్కు, మరి కొమరయ్యకు, మరి మన రాజన్నకు, బట్టలయ్యకు, అందరికీ, పుష్పాలకు, మాతా రామచరణ్ అన్నకు, అందరికీ ఒక సంఘానికి ఒక కష్టపడి అప్పటి నుంచి ఇప్పటి వరకు మా సుదీర్ఘ పోరాటంలో మేము అందరం కలిసి మా వంతుగా మేము మండలం శాఖ, జిల్లా శాఖ కష్టపడి ఎంతో కష్టపడ్డాం. మా వంతుగా మేము సాయం చేసాం. మా వంతుగా చేసినటువంటి నాయకులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల జిల్లాల గ్రామంలో ఎంఆర్పిఎస్ వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చిన శుభ సందర్భంగా అన్నగారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారికి ముప్పై సంవత్సరాలుగా ఎనలేని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారికి మేము అందరం మన జాతి మన ఉపకులాలు కూడా కృతజ్ఞతతో ఉండాలని చెప్పి తొంభై నాలుగులో ఈదుమూడి అనే గ్రామంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం అంటే అప్పుడు దండోరా అని మొదలైంది. ఆ ఉద్యమం ద్వారానే ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాన్ని తయారు చేసిన మహానుభావుడు మన అన్న మందకృష్ణ మాదిగ. తొంభై తొమ్మిది నుంచి మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు మనకు వర్గీకరణ అయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు వర్గీకరణ అయిన టైంలో ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చినాయి. అంటే స్వతంత్రం వచ్చిన నుంచి కాంగ్రెస్ పరిపాలనలో మన మాదిగలకు వచ్చిన నౌకర్లు పద్దెనిమిది వేలు మాత్రమే. అంటే ఒక నాలుగు సంవత్సరాలు వర్గీకరణ ఏర్పడినప్పుడు ఇరవై రెండు వేల జీతాలు వచ్చినప్పుడు ఇప్పటిదాకా వాళ్ళు పరిపాలించారు కదా, మరి మనకెందుకు ఇంకా నౌకరులు సరిపోలేదు, రాలేదు? మనం వెనుకబాటుతనానికి మన నాయకులు ఏది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వమే దీనికి జిమ్మదారి వహించాలి. ఇప్పుడు మనకు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు మొదటగా వెంకయ్య నాయుడు గారికి మనం కృతజ్ఞ కృతజ్ఞతలు. ఎందుకంటే మన ఎంఆర్పిఎస్ కు అండదండగా పెద్దన్నగా నిలబడ్డ మా పెద్ద మనిషి ఎవరు అన్నారు అంటే వెంకయ్య నాయుడు గారు, ఆ తర్వాత కిషన్ రెడ్డి గారు, ఆ తర్వాత బండి సంజయ్ అన్న గారు. అయితే వీళ్ళ ఆధ్వర్యంలో మనకు మన హైదరాబాదులో నవంబర్ పదకొండు తారీఖు నాడు విశ్వరూప మహాసభ ఏర్పాటు చేస్తే ఏ కులానికి ఏ కుల సంఘానికి రాని ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి ఒక మాదిగ కుల సంఘానికి వచ్చిండు అని అంటే మన అన్నగారి పోరాట ఫలితమే అది అని మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఇవాళ ఒక ప్రధానమంత్రి ఒక కుల సంఘానికి వచ్చిండు అంటే దీనిది ఖాతా ఏంది అనేది తెలుసుకుందాం అని చెప్పి వచ్చిర్రు. కనుక ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా, విశాఖ మేఘర కమిషన్ వచ్చింది, వాళ్ళు చేసిపోయినరు. లోకూరు కమిషన్ వచ్చింది, వాళ్ళు చేసిర్రు. తర్వాత రామచంద్ర కమిషన్ వచ్చింది, వాళ్ళు రిపోర్ట్ చేసారు. ఈ రిపోర్ట్లన్నీ కేంద్ర ప్రభుత్వానికి పోయినాయి. అప్పుడున్న యూపీఏ ప్రభుత్వము, అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు పవర్లో అసెంబ్లీలో తీర్మానం చేసి పంపినప్పుడు అదే ప్రభుత్వం యూపీఐ యూపీఏ ప్రభుత్వం ఈ కమిషన్లను చదివిందే తప్ప మనకు న్యాయం చేయాలని చూడలే. అంటే ఇక్కడ మాల పెత్తనం ఎక్కువైంది కనుక మనం ఆ వెనుక జరగ జరగవలసిన అవసరం వచ్చింది. మొన్నటికి మొన్న ఎంపీ సీట్లలో కూడా మనకు అన్యాయం జరిగింది. అది మనం అందరం గుర్తెరగాలి, మన ఉపకులాలు కూడా గుర్తెరగాలి. దానికోసం మన అన్న ఎనలేని పోరాటం చేసింది. అంటే ఒక ప్రధానమంత్రిని మన గడ్డ మీద తెప్పించగలిగిన సత్తా ఉన్న నాయకుడు ఎవరు అంటే మందకృష్ణ మాదిగ గారే. అంటే ఇవాళ ఆ నాయకుని తెప్పించిండు, మన మన బాధ ఏందో తెలియ చెప్పిండు, వాళ్ళు మన బాధ తెలుసుకున్నారు. కనుకనే మనకు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చే విధంగా మనకు సహకరించారు. కనుక వాళ్ళందరికీ మనం కృతజ్ఞతలం.
అదే విధంగా మనకి ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది సెవెంత్ బెంచ్ నుంచి. అది కాకుండా ఇప్పుడు పార్లమెంట్లో పర్మనెంట్గా పర్మనెంట్ సొల్యూషన్ దొరకాలి మనకు. అంటే పార్లమెంట్ ఆమోదం పొందితేనే ఇది వర్గీకరణ అనే దానికి ఒక సార్థకత. లేకపోతే మనం ఉన్న పాలోడు మనం ఇది ఎప్పుడు సారీ చేయడానికి ప్రయత్నం, ఎందుకంటే రాశి మీద వాడు తింటుండు కనుక ఆ రాశి కా మనం వస్తే రాశి కాలవుతుంది అనే బాధ వానికి ఉన్నది కనుక ఈ రాశి తగ్గక ముందే మనం ఇంకా పోరాటము ఉధృతం చేయాలి. మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ నుంచి పదమూడు తారీఖు నాడు హైదరాబాద్కు వస్తున్నాడు కనుక ప్రతి గ్రామం నుంచి అత్యధికంగా మన మాదిగ మాదిగ ఉపకులాలు మళ్ళా పెద్ద ఎత్తున హైదరాబాద్ గడ్డ మీద అడుగు పెట్టాలని చెప్పి మీ అందరికీ జిల్లాల గ్రామ ప్రజలందరికీ వచ్చిన వాళ్ళందరికీ చేతులెత్తుతాను. జై మాదిగ, జై మాదిగ,
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
జిందాబాద్, జిందాబాద్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.